Question number six five seven, Vasamsetti Subhash.
మొదటి ప్రశ్నకి సమాధానం. ప్రస్తుతం ఇరవై లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు నమోదయ్యారు అధ్యక్ష. వారిలో పద్దెనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది వర్కర్లు క్రియాశీలక సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష. బి సమా బి క్వశ్చన్ సమాధానం అధ్యక్ష. అవునండి. అయితే పథకాలని క్రమబద్ధం చేయడానికి మరియు ఇచ్చిన ప్రయోజనాల్ని తిరిగి మరోసారి ఇవ్వడాన్ని నివారించడానికి గాను ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై తేదీ గల ప్రము ప్రభుత్వ మెమో నెంబర్ మూడు నాలుగు సున్నా నాలుగు ఎనిమిది అరవై ఎనిమిది రెండు వేల ఇరవై ప్రకారం ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ వర్కర్ల సంక్షేమ మండలి పరిధిలో ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేయడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ వర్కర్ల సంక్షేమ మండలిని తిరిగి ఏర్పాటు చేసే ప్రక్రియలో ఉంది మరియు త్వరలో సంక్షేమ పథకాలన్నీ పునర్ పునరుద్ధరించాలని చెప్పి యోచిస్తూ ఉన్నాం అధ్యక్ష. సి ప్రశ్నకి సమాధానం అవును అవునండి. ఏపీబీఓసి డబ్ల్యూడబ్ల్యూ మండలి వద్ద ఆలస్యంగా ఉన్న లభ్యంగా ఉన్న నిధుల్ని సంక్షేమ పథకాల కోసం వినియోగించడం అయింది అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం అవునండి అవునండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు బీఓసి డబ్ల్యూడబ్ల్యూ సెస్ చట్టం కింద నిర్మాణ వ్యాయామం రెండు వేల పద్నాలుగు నుండి సుమారు నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల మొత్తాన్ని సమమైన వన్ పర్సెంట్ సెస్ వసూలు చేయడం అయింది అధ్యక్ష. అలాగే లేబర్ వెల్ఫేర్ బోర్డు విషయానికి వస్తే షాపులు మరియు సంస్థల్లో పనిచేస్తున్న యజమానులు మరియు ఉద్యోగాల నుండి సెవెంటీ టు థర్టీ దమాషాలో రెండు వేల పద్నాలుగు నుండి సుమారు నూట ఐదు కోట్లు వసూలు చేసి మొత్తంలో ఒక్క విరాళానికి వంద రూపాయలు సమానమైన విరాళాలని కార్మిక సంక్షేమం నిధికి వసూలు చేయడం అయింది అధ్యక్ష.
చాలా సుదీర్ఘమైన సమాధానం ఇప్పుడే చెప్పేశారు మహమ్మద్ నజీర్ గారు. ఇంకా ఏదైనా అడగాల్సింది ఉంటే.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ అండ్ ఇతర నిర్మాణ కార్మికుల బోర్డుని ముఖ్యంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
దాదాపు ఈ బోర్డు ఏర్పడినప్పటి నుంచి సెస్ పేరుతో, వన్ పర్సెంట్ సెస్ పేరుతో మున్సిపల్ బిల్డింగ్స్ కానీ అలాగే కార్పొరేషన్ బిల్డింగ్స్లో కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తీసుకునేటువంటి వన్ పర్సెంట్ సెస్ దాదాపు నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు గతంలో ఉన్నటువంటి ఫండ్ని, అలాగే నూట ఐదు కోట్ల రూపాయలు ఏదైతే ఇన్కార్పొరేటెడ్గా ఉన్నటువంటి లేబర్ దగ్గర నుంచి తీసుకునేటువంటి ఫండ్, ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి ఫండ్స్ని పూర్తిగా లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వర్కర్స్, భవన నిర్మాణ కార్మికులు కానీ అలాగే అనాథరైజ్ సెక్టర్లో ఉన్నటువంటి లేబర్ల కోసం ఉపయోగించాల్సినటువంటి నిధుల్ని గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మనందరం కూడా చూసాం, చంద్రన్న కానుక అని ఒక ఒక ఇంటికి పెద్ద దిక్కుకున్నటువంటి వ్యక్తి చనిపోతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెద్ద పెద్ద కొడుగ్గా ఆదుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ గత ఐదు సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనందరం కూడా చూసాం, కళ్ళారా చూసాం. దాదాపు రెండు సంవత్సరాల పాటు ఇసుక కొరతతో వేలాది మంది రోడ్డు మీద పడేసినటువంటి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం ఈ రోజు కూడా వెంటాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఏమైనా ప్రధా ప్రమాదవశాత్తు చనిపోతే ఈ రోజు వరకు కూడా ఎవరు ఆదుకునేటువంటి పరిస్థితులు లేవు. ముఖ్యంగా వారికి ఆ బిల్డింగ్ కట్టేటువంటి వ్యక్తి తప్ప ప్రభుత్వ తరపున ఒక ధీమా వ్యక్తం చేసేటువంటి పరిస్థితులు లేకపోవడం చాలా బాధాకరం అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి నిధులు కేటాయించడం జరిగింది. కానీ గతంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే భవన నిర్మాణ కార్మికులు కానీ అలాగే లేబర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు గతంలో చే చేయడం జరుగుతుంది జరిగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ మంత్రి గారు చెప్పడం జరిగింది. వాటినన్నిటి కూడా పునరుద్ధరణ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని చెప్పి ఇప్పుడే చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా గత ప్రభుత్వంలో వివాహ
నజీర్ గారు, ప్రశంసలొద్దు, మీ ప్రశ్న ఏంటో అడగండి దయచేసి.
ఇదే చెప్తున్నాను, మీ ఏదైతే ఫండ్ సార్ అదే సార్ నేను అనేది ఏంటంటే మన ఫండ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా యూటిలైజ్ చేస్తూ ముందుగా భవన కర్మ నిర్మాణ కార్మికులు సిటీస్లో ఎక్కువ మంది నివసిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చిన్న ప్రమాదం జరిగినా కూడా వాళ్ళు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ప్రశంసలకి ఇది సమయం కాదు, ప్రశ్నోత్తరాల సమయం అది.
నిన్న ఒక చిన్న యాక్సిడెంట్ జరిగినటువంటి వాడు కోలుకోవడానికి మూడు నెలలు టైం పడుతుంది. కానీ ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తికి ఆదుకునేటువంటి పథకాలు ఉన్నాయి. కానీ అతను బెడ్ మీద ఉన్నప్పుడు ఆ మూడు నెలలు అతన్ని కాపాడుకునేటువంటి యంత్రాంగం ఉండాలి అనేటువంటి ఆలోచనని ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆ కుటుంబంలో వివిధ రకాలైనటువంటి వారైతే వొకేషనల్గా ట్రైనింగ్ ఇచ్చేటువంటి